Hello guys, welcome back to my channel మన గ్యాంగ్. అందరు సబ్స్క్రైబ్ చేయాలి. చరణ్ ఇవాళ ఇంటికాడ ఉండంగా ఇవాళ మా చింటూ బ్రో దగ్గర పోయేద్దాం పా.
పోయేద్దాం పా మరి.
ఇక మా అమ్మమ్మ ఇంటికాడ ఉన్నది మరి, అత్తరా?
ఏ పా, ఈయనగా.
అంతేనా?
ఆ, గంతే పా.
పోయేటప్పుడు బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని పోదాం. ఇక కొంచెం ఖుషి అవుతుంది.
ఆ, సరే.
పోదామా మరి?
సరే, సరే.
పా. మా చింటూ బాయ్ దగ్గర పోతాను భయ్య. చూడు మా చింటూ బాయ్, మా చింటూ గాడు ఎట్లుంటాడో. ఎండ గణేష్ అన్న, గణేష్ అన్న.
Que falou que era descompromissado e todo mundo sabe que eu gosto de
Marigold biscuit packet ఏవా? 5 రూపీస్.
దొడ్డికొస్తుందా? దొడ్డికొస్తుందా?
Butterfly, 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 where are you going? Where are you going?
ఏంటిది ఇది? దిల్దారా? దిల్దార్ తినండి, దిల్ ఖుష్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? దిల్దార్ తినండి, దిల్ ఖుష్ అవ్వండి. ఓకేనా friends?
You're my sunshine, you're my moonlight, you are stars in the sky. Come with me now, you have my desire. నా కోరా.
వచ్చిన ఇక స్కూల్ రాక వచ్చినాం, మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర వచ్చినాం. ఈ శరణ్ అయితే కాళ్ళు నొత్తానే అని అంటాడు ఊకూకే. ఆడు కొంచెం లవర్ బాయ్ కాబట్టి మెల్ల నడుస్తాడు. అగో చూడు, సోకులు ఆడుకుంటే ఎట్లా నడుస్తాడు. నడకల్లో నడక.
నడకల్లో నడక నీ.
మా తాత అయితే ఉన్నాడు. చింటూ బాయ్ నమస్తే.
అరే.
ఎవర్రా మీరంతా? ఇప్పుడైతే మా చింటుగాని తీసుకొని బయటికి అయితే పోతాను ఫ్రెండ్స్. ఏ చింటూ బ్రో, పోదామా? పా అంటాను.
ఆ లచ్చు బ్రో, వీళ్ళందరూ ఎవరు బ్రో?
నా పేరు చరణ్ బ్రో.
నా పేరు అభిషేక్ బ్రో.
నీ పేరేం పేరు బ్రో?
ఖాళీ బోరా అని అంటున్నా, నా పేరు చింటూ బ్రో అంటున్నా. తెలుసా మీరు ఎప్పుడన్నా విన్నారా బ్రో?
చింటూ బ్రో అంటే నువ్వేనా బ్రో? బ్రో, నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఫేమస్ గా బ్రో, ఇడికి ఎట్లా వచ్చినావు బ్రో?
బ్రో, నేను ఈడికి ఎట్లా వచ్చిన అంటే, నేను మా పోరోళ్ళ ఇంటికి పోయినా బ్రో. మా పోరోళ్ళ అయ్య ఉరికొచ్చిండు బ్రో. ఉరికొచ్చిన కథం ఇక లారీ ఎక్కిన బ్రో. లారీ ఎక్కుడుతోనే లచ్చుగాడు కనబడ్డాడు బ్రో. లచ్చుగాడు కనబడ్డాడు బ్రో. నాకేం తెలుసు బ్రో ఆడగట్టేస్తాడని.
ఆ చింటూ బ్రో, గట్లెందుకంటున్నావు బ్రో? నేను మంచిగా చూసుకుంటలేనా బ్రో?
చూసుకుంటావురా లచ్చిగా, నాకు ఎన్నడన్నా తక్కువ బువ్వేసినావు. చింటూ అంటే ఏమనుకుంటున్నావురా? ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఆట ఆట ఆడిచ్చిందిరా. చరణ్ బ్రో, ఒక్కటి చెప్తేను బ్రో, అమాస పున్నానికి ఒక బిస్కెట్ తెస్తాడు బ్రో. ఉద్దు ఉద్దు అని ఉరికి చురికి సావగొడతాడు బ్రో. అది వేసినాక మెల్లగా తిన్నోలే. అవురా చింటూ, మీ పొల్లేమంటుందిరా అని మా పొల్ల జోలిస్తాడు బ్రో.
మరి మీ లవర్ పేరు ఏంటిది బ్రో?
మా లవర్ పేరు చిక్కి బ్రో. బ్రో, మా పిల్ల జోలు తీయకు బ్రో, ఇక నేను చచ్చిపోతా బ్రో.
బ్రో చింటూ బ్రో, నువ్వు గట్ల అన్నకు బ్రో, నీకు నేనున్నా బ్రో.
నువ్వే కాదు బ్రో, నాకు మియా ఖలీఫా కూతున్నది బ్రో. కానీ నాకు మా ఇల్లు అంటే బాగా ఇష్టం బ్రో.
నీకు మియా ఖలీఫా కూడా తెలుసా బ్రో?
మరి ఏమనుకుంటున్నావురా? మియా ఖలీఫా నన్ను పట్టుకొని తిరిగిందిరా. చింటూ బాయ్ అంటారా బాబు.
చింటూ బ్రో, నువ్వు ఇంకోసారి నీ పిల్ల జోలి తీయకు బ్రో. నాకు నా పిల్ల గుర్తొస్తాను బ్రో. పాలచ్చు పోదా.
పా చింటూ బ్రో, పోదాం.
అజయ్.